నమస్తే, sv news కి స్వాగతం. హుజూర్ నగర్ రామస్వామి గట్టు వద్ద ఐటిఐ కాలేజ్ కు శంకుస్థాపన చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పాల్గొన్న నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డి, కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ హుజూర్ నగర్ పట్టణ ప్రజల ఎన్నో ఏళ్ల నిరీక్షణ హుజూర్ నగర్ మినీ స్టేడియంనికి కోటి రూపాయలు విడుదల. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయింది ఉద్యోగాల కోసం. ప్రభుత్వ ఐటీఐ కాలేజీ ఏర్పాటుతో పాటు టాటా టెక్నాలజీ సహకారంతో ట్రైనింగ్ ఏర్పాటుతో పాటు కూడా చేయడం జరుగుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఆరు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాల నియామక పత్రాన్ని నిరుద్యోగులకు అందించడం జరిగింది. గత ప్రభుత్వ నిరుద్యోగుల్ని విస్మరించింది.
అలాగే కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు శ్రీమతి గెల్లి అర్చన గారు, తర్వాత మున్సిపల్ చైర్మన్ సంపత్ రెడ్డి గారు, ఎంపీపీ శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలను ప్రవేశ ఇప్పించడానికి ఈ శాఖ ఉంది. చాలా వరకు ఉద్యోగాలు అవుతుంది. మెకానికల్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ఫిట్టర్ యొక్క ఉపయోగం చాలా ఉంటుంది. సో ఇకపోతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో మనకి సివిల్ ఇంజనీర్స్ అనేది అవసరం ఉంది. అలాగే డ్రాఫ్ట్స్మెన్ సివిల్ అనే కోర్సుని మనము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఇక్కడ టూ.
స్కిల్ ట్రైనింగ్కి, వృత్తి నైపుణ్యానికి పరిశ్రమల్లో ఉన్న ఖాళీలకు సంబంధం లేకుండా పోయింది. ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడానికే మరి ఇక్కడ మనం గవర్నమెంట్ ఐటిఐ ఏర్పాటు చేస్తున్నాం. గవర్నమెంట్ ఐటిఐ ఏర్పాటు చేయడమే కాదు, టాటా టెక్నాలజీస్ వారి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు ఐటీఐలలో అడ్వాన్స్ టెక్నాలజీస్కి ట్రైనింగ్ పెట్టి ఇక్కడ ట్రైనింగ్ చేసే వాళ్ళకి ఉపాధి కల్పించడానికి ఒక మహత్తర ప్రయత్నం, ఒక స్కిల్ డెవలప్మెంట్, ఒక ట్రైనింగు మన పిల్లలకి వారికి బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి ప్రయత్నంలో భాగంగానే ఇక్కడ ఈ గవర్నమెంట్ ఐటీఐ నిర్మాణం చేస్తున్నాం. ఇక్కడ టాటా టెక్నాలజీస్ వాళ్ళది కొలాబరేషన్తో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో ప్రభుత్వము కొంత కొన్ని లక్షలాది మంది యువతకి skill training, advance skill training ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించే ఒక మహత్తర ప్రయత్నం. మేము ప్రభుత్వంలో వచ్చి డిసెంబర్ ఏడో తారీఖున ప్రమాణ స్వీకారం చేసినాం. ఆరు నెలల్లో ముప్పై వేల కొత్త ఉద్యోగాలు ప్రభుత్వంలో, మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం విషయం నేను గుర్తు చేస్తున్నా. గత ప్రభుత్వంలో అధికారంలో వచ్చే వరకు నిరుద్యోగ యువతపై ప్రేమ చూపించిన గత పాలకులు అధికారంలో వచ్చిన పదేండ్లలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి, ఉపాధి కల్పించడానికి ఒక్క నిమిషం ఆలోచన చేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. చేయకపోగా పదేళ్ల అధికారంలో దిగిపోయేటప్పుడు కూడా ఇంకో రెండు లక్షల ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వంలోనే ఖాళీగా ఉంచిపోయినరు. అది గత పాలకుల ఈ నిరుద్యోగ సమస్యపై నిర్లక్ష్య వైఖరి ప్రతిబింబిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. హుజూర్ నగర్ ప్రాంతమే కాదు, సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిరుద్యోగ సమస్య తీర్చడానికి కొంత అడ్వాన్స్ స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడ మనం కట్టబోయే ఐటీఐ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ ఉపయోగపడుతుంది మనం చేస్తున్నాం.
గత పది సంవత్సరాల నుంచి కూడా ముందున్నటువంటి ప్రభుత్వాలు కొంచెం ఐటీఐల్ని ఆధునీకరించలేకపోయినాయి. కాబట్టి మన యువకులు అందరూ ఉద్యోగ అవకాశాల్ని అందుకోవడంలో కొంచెం వెనుకబట్టు పడుతున్నారు అన్న ఉద్దేశంతో మన కాంగ్రెస్ ప్రభుత్వం టాటా ఇన్స్టిట్యూట్ తోని కొలాబరేట్ అయ్యి ఈ ఐటీఐలని ఆధు ఆధునీకరించి యువతులు యువకులు అందరికి కూడా ఉద్యోగ అవకాశాల్లో మంచి అవకాశాలు కల్పించాలి, అవకాశాల్లో మనోళ్ళు ముందంజలో ఉండాలి అని ఈ ఉద్దేశంతో ఈ ఐటీఐలని ఆధునీకరించి కొత్త ఐటీఐలు.